హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మీ అందరికీ చాలా ఉపయోగపడుతుందండి. సో ఈ డ్రింక్తాగడం వల్ల మనల్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతామండి. అదే డ్రింక్ అనుకుంటున్నారా? అది మన కిచెన్లోనే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా పనిచేస్తుంది అనమాట. సో మీరు ఒక 2 డేస్ ఇది తాగండి, మీ బాడీలో జరిగే మ్యాజిక్ అనేది మీరే చూస్తారు. సో ఇంకా రూపాయి ఖర్చు లేకుండా మన హెల్త్ని మనమే కాపాడుకోవచ్చండి. అది ఎలానో ఈ వీడియోలో చూసేద్దాం వచ్చేసండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుస్తుంది కదా. అందరూ యూస్ చేయాలండి, అందరం బాగుండాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మిస్ అవ్వకుండా వీడియోని చూసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మెంతి పొడి అండి. నిన్న మనం హెయిర్కి పెట్టుకున్నాం కదా, నేనైతే హెయిర్ పెట్టుకున్నాను కదండి. సో ఇదైతే నేను చక్కగా జల్లిచ్చేసుకుని పొడి అనేది సపరేట్ చేసేసుకున్నాను అన్నమాట. మీరు కూడా చక్కగా మెంతుల్ని ఎండలో పెట్టుకుని చక్కగా మిక్సీ పట్టేసి జల్లిచ్చేసుకోండి. జల్లిచ్చేసుకుని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోండి. మనకి ఎన్నాళ్ళన్నా సరే నిల్వ ఉంటుంది అన్నమాట. ఇది మనం హెయిర్కి వాడచ్చు. అలాగే దీన్ని వాటర్లో కలుపుకుని తీసుకున్నట్టయితే దీనివల్ల మనకు కలిగే ప్రయోజనాలు అయితే చాలానే ఉన్నాయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మెంతులను అయితే నేను పొడి చేసి పెట్టుకున్నాను చక్కగా. మీరు కూడా ఒక్క వారం రోజులైతే మీరు ట్రై చేయండి ఈ మెంతు వాటర్ని. మీ బాడీలో జరిగే మ్యాజిక్ని మీరే చూస్తారన్నమాట. సో షుగర్, బీపీ లాంటివి కంట్రోల్లోకి వచ్చేస్తాయండి. చాలామందికి ఏంటంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ఈ రోజుల్లో షుగర్, బీపీ అనేది చాలా హైలో ఉంటున్నాయి కదా. సో ఈ మెంతు వాటర్ వల్ల మనం షుగర్ అండ్ బీపీని కూడా మనం కంట్రోల్లో చేసుకోవచ్చండి. సో అంతే కదండి, ఇంకా హార్ట్కి కూడా చాలా మంచిది అనమాట. బ్లడ్ని శుద్ధి చేస్తుంది ఈ వాటర్ వల్ల. మొత్తానికి మనకి చాలా మంచి జరుగుతుందండి ఈ మెంతు వాటర్ వల్ల. దీన్ని యూజ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. మనం పెద్ద పెద్దగా ఏం కష్టపడక్కర్లేదు. జస్ట్ మెంతుల్ని పొడి చేసుకుని ఆ పొడిని మనం గోరువెచ్చగా ఉన్న వాటర్లో వేసుకుని చక్కగా తాగడమేనండి. సో మీరు వాటర్లో మరగబెట్టుకునైనా తాగొచ్చు, లేదంటే ఇలా పొడిగా తీసుకుని వేడి వాటర్ వేసుకుని కూడా తాగొచ్చండి. సో ఇది వచ్చేసి నేను మా బావ ఇద్దరం తాగుతున్నాం అన్నమాట. సో మా అమ్మ వచ్చేసి 2 ఇయర్స్ నుంచి ఇలానే తాగుతున్నారు. నాకు ఎప్పటి నుంచో చెప్తున్నారు, కానీ నేను ఇప్పటివరకు దీన్ని ఫాలో చేయలేదు. సో ఇంకా నేనైతే అనుకుంటున్నాను అన్నమాట, వేలకు వేల మన హాస్పిటల్లో పోసే బదులు న్యాచురల్గా మనం హెల్తీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను కూడా ట్రై చేస్తున్నాను. నేను ట్రై చేస్తూ మీకు కూడా చెప్తున్నానండి. సో దీని యూజెస్ నాకు తెలిసినాయి కాబట్టి నేను దీన్ని ఫాలో అవుతున్నాను. సో మీరు కూడా డెఫినెట్గా ఫాలో అవ్వండి, మీకు కూడా మంచి ఫలితాలే మీరు చూస్తారు. మన హెయిర్కి మంచిది, అలాగే మన బాడీకి కూడా మంచిదండి. చాలామందికి ఎక్కువగా వేడి చేసేస్తూ ఉంటుంది కదా, సో ఆ వేడిని కూడా తగ్గిస్తుందండి మెంతుల వల్ల.
ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు ఎక్కువ వాటర్తో కాకుండా చిన్న గ్లాస్తో ట్రై చేయండి. సో మీరు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అనేది పెంచుకుంటూ ఉండండి. ఇది మనకి
ఒక గ్లాస్ అయితే మా బావ తాగారండి. ఇప్పుడు సెకండ్ నా వంతు అన్నమాట. సో నేను కూడా తాగుతున్నాను. ఫస్ట్ టైం తాగిన వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది, కానీ స్కిప్ చేయకండి. మన హెల్త్కి మంచిది అన్నప్పుడు అది కొంచెం కష్టంగా ఉన్నా అది మనం తీసుకోవడమే.
కొంచెం చేదుగానే ఉంటుంది, కానీ హెల్త్కి మంచిది అన్నప్పుడు మనం తాగడమే బెస్ట్ అండి. సో స్కిప్ చేయకుండా మీరు ఇంత గ్లాస్తో తాగినా కూడా హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తాగండి, ట్రై చేయండి, ఓకేనా?
చూసారు కదండి, ఈ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నమాట. చాలా సింపుల్ అండి. ఏంటంటే మెంతులు అనేది మన కిచెన్లోనే ఉంటాయి. ఇంకా రూపాయి ఖర్చు లేకుండా అయితే ఈ డ్రింక్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ డ్రింక్ వల్ల మీకు కలిగే ప్రయోజనాలు అయితే చాలా అంటే చాలా ఉంటాయండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు, ఇంకా హెయిర్కి మంచిది, బాడీలో కొలెస్ట్రాల్ వెయిట్ లాస్ అవుతాము. అలాగే ఇంకేంటంటే హార్ట్కి చాలా మంచిదండి. సో ఎలాంటి ప్రాబ్లము రానివ్వకుండా చేస్తుంది అన్నమాట ఈ డ్రింక్ అనేది. సో హెయిర్కే కాదండి, తప్పకుండా ఈ వీడియోని ట్రై చేసేసండి. ట్రై చేసి 1 వీక్ తర్వాత మీ రిజల్ట్స్ మీకు ఎలా అనిపిస్తుంది, ఆ డ్రింక్ తాగక ముందుకి తాగిన తర్వాత మీ బాడీలో జరిగే మ్యాజిక్ ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు అలా కామెంట్ చేస్తేనే కదా ఈ వీడియో ఇంకో కొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది. సో దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి, మీకైతే చాలా యూస్ఫుల్ అవుతుందని నేను చెప్తాను. సో మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, దీనివల్ల కలిగే లాభాలు ఉన్నాయి కానీ దీని నుంచి అయితే నష్టం అయితే మనకి ఏమీ లేదు. చక్కగా యూస్ చేసుకోండి, మధ్య మధ్యలో హెయిర్కి ప్యాక్ వేసుకోండి, చాలా మంచి జరుగుతుంది అనమాట. సో ఇవాళ మన వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. సో ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ ఇష్టపడుతున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేసేయండి. సో అలాంటి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను నేనైతే. నెక్స్ట్ టైం మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.